హలో! హాయ్ అండి. అందరికీ నమస్కారం. సో, ఈరోజు మా టిఫిన్ ఏంటంటే దోశ అనమాట. ఇంకా నేను పల్లి చట్నీ చేసిన ఈ విధంగా. ఇంకా మంచిగా తర్వాత ఇది నైటే మిక్సీ పట్టి పెట్టుకున్నాను నేను పిండి. మినపప్పు కొద్దిగా ఏమంటారు వామ, కొద్దిగా సాల్ట్ అనమాట. ఈ మూడు వేసి ఇట్లా పెట్టినా అనమాట. ఇది మంచిగా కలుపుకొని ఇంకా దోశలు వేసుకోవడమే అనమాట. ఇప్పుడు అయితే దోశలు నేను ఈ విధంగా వేస్తాను అనమాట. ఫస్ట్ ఏమంటారు పెంకు పెట్టి తర్వాత ఇట్లా తడి బట్టతోనే ఇట్లా అంట. నేను ఫస్ట్ టైము దోశలు చేసినప్పుడు నాకు రాకుంటుండే అనమాట. అంటే నేను ఆయిల్ పెట్టి చేస్తుంటే నాకు అస్సలు రాకుంటుండే మంచిగా. ఏంది పెంకు ప్రాబ్లమా ఏంది అని నేను అనుకుంటుంటే, అయితే నాకెందుకో సడన్గా ఒక థాట్ వచ్చిందనమాట. హోటల్లో అయితే మామూలుగా ఇట్లా వాటరు ఇట్లా చల్లి ఇట్లా చేస్తారు కదా, అట్లా ట్రై చేద్దాంలే అని చెప్పేసి అనుకోకుండా ఒకరోజు చేసిన అనమాట ఇట్లా. ఇంకా అప్పటి నుంచి మంచిగా వస్తున్నాయి అనమాట. ఇంకా ఫస్ట్ నేను ఆయిల్ పెట్టి చేసినప్పుడైతే నాకు అస్సలు రాకుంటుండే. నాకు వేయడం వస్తలేదా లేకుంటే పెంకు బాగాలేదా ఎట్లా అని ఇంకా మస్తు ఆలోచిస్తుంటే అనమాట. ఇంకా ఎందుకు వస్తలేవు అని. ఇట్లా చేసిన తర్వాత నుంచి ఇంకా మంచిగా వస్తున్నవి. ఇంకా అప్పటి నుంచి ఇట్లా ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా చాలా వరకు ఇట్లనే ఆయిల్ పెట్టి వేస్తుంటారు చాలామంది, కానీ నేను మాత్రం ఇట్లా వేస్తాను అనమాట. హోటల్లో మాత్రమే అట్లా వేస్తారు కదా, ఏమంటారు వాటర్ వేసి అట్లా వేస్తారు కదా. మామూలుగా ఇంట్లో అయితే ఆయిల్ పెట్టే వేస్తారు అనమాట. ఇంకా నేను కూడా అట్లనే ట్రై చేద్దామని చెప్పేసి చేసిన. ఇంక ఈ విధంగా వస్తుంటాయి అన్నమాట మంచిగా దోశలు. సో ఇట్లా వేసుకోండి మీరు కూడా, ఎవరికన్నా ఒక్కరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి పెడుతున్నాను అనమాట. ఇంకా అన్ని దోశలు ఇట్లనే మంచిగా ఏమంటారు కాల్చుకోవాలి. ఇంకా పల్లి చట్నీ ఇది సూపర్గా ఉంటాయి అన్నమాట దోశలు. ఇంకా పల్లి చట్నీ కాకుండా పచ్చికాయల చట్నీ అట్లా ఉంటాయి కదా, అవన్నీ ఏవైనా తినచ్చు మంచిగా. నెక్స్ట్ దోశ కూడా నేను ఇట్లనే వేస్తున్నాను అనమాట. లైట్గా ఇట్లా కొద్దిగా వాటర్ ఇట్లా అంటే అయిపోతుంది అనమాట. ఇంకా పిండితోనే చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి అసలు. నాకు భలే అనిపిస్తుంది దోశలు ఇట్లా మంచిగా వస్తాయి. సో మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి, సరేనా? ఇంకా ఆయిల్ అయితే నేను తక్కువ వేస్తాను అనమాట, అసలు వెయ్యను. ఇంకేదో కొంచెం లైట్గా అట్లా వేస్తాను అనమాట. ఇట్లా వేసిన తర్వాత కొద్దిగా కాలిన తర్వాత దాని అంతలకు అదే పైనకి వస్తుంది కదా, అప్పుడు తీసి మళ్ళీ తిప్పేస్తాను అనమాట. ఈ విధంగా మొత్తం ఇట్లా కాలిన తర్వాత తిప్పేసి ఒక 5 మినిట్స్ ఉంచుకొని ఈ విధంగా మంచిగా తీసి పెట్టుకుంటాను అనమాట. అన్ని దోశలు ఇట్లనే వేస్తాను అనమాట. మీరు కూడా ఇట్లనే వేయండి, సరేనా? మంచిగా వస్తవి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సరేనా? ఇంకా అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. Okay friends, thank you, bye.